మిత్రులారా, TirupathiRao యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయగలరు. మంగళ శుక్రవారములలో గోళ్లు తీయకూడదు. మంగళ శుక్రవారములలో గోళ్లు తీయకూడదని శాస్త్రంలో చెబుతున్నాయి. మంగళ శుక్రవారములు లక్ష్మీపదం కాబట్టి గోళ్లు తీయటం నిషిద్ధం. గోళ్లు, జుట్టు మృత కణాలకు ప్రతీక. వీటిని ప్రత్యేక సమయంలో, ప్రత్యేకించిన రోజుల్లోనే తీయాలి. సూర్యోదయానికి పూర్వం స్నానం చేయకుండా గోళ్లు ఇంటి బయట ప్రాంతంలో తొలగించుకోవాలి. తీసిన గోళ్లను నడిచే దారిలో పడవేయకుండా వాటిని చెత్తబుట్టలో పడవేయాలి. తినే పదార్థాలు ఏవి గోళ్లతో తుంచకూడదు, ఎందుకంటే గోళ్లలో విషం ఉంటుందని చెబుతారు. మంగళవారానికి యుద్ధ దేవత అయిన కుజుడు ప్రతీక. రక్త సంబంధమైన పనులను చేయించేది కూడా కుజుడే. ఆ రోజున గోళ్లు తీసుకుంటే పొరపాటున వేలు తెగవచ్చు, లేక మరే ప్రమాదమైనా జరగవచ్చు. కాబట్టి ఈ రోజు గోళ్లు తీయరాదు. అలాగే గోళ్లు తీయడానికి అనుకూలమైన రోజులు సోమవారం, బుధవారం, గురువారాలు మంచివి. శని, ఆదివారాలు మధ్యమం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.